Hi friends, welcome to our channel DHANDU MALLESH TECHNICALS. So friends, ఈరోజు అయితే మనం ఒక ప్రముఖ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఆవిడ ఎవరంటే మన అంతరిక్షంలోకి వెళ్ళొచ్చిన సునితా విలియమ్స్. వీడిపోయిన స్పేస్ క్యాప్సూల్ మరో కల్పనా చావ్లా కాకూడదంటూ తొమ్మిది నెలల కిందట అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళి అక్కడ చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్కు విముక్తి లభి లభించింది. తోటి వ్యోమగామి బ్యారీ బుచ్ విల్మోర్తో కలిసి భూమండలానికి తిరుగు ప్రయాణం కట్టారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. వారిని భూమి మీదికి తీసుకురావడానికి అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్కు చెందిన డ్రాగన్ క్యాప్సూల్ క్రూ టెన్ను పంపింది. ఈ నెల పదహారవ తేదీ నాడే అది ఐఎస్ ఐఎస్ఎస్కు చేరుకుంది. నాసాకు చెందిన Anne McClain, Nicole Ayers, Japan Aerospace Exploration ఏజెన్సీకి ఇది ఏజెన్సీకి చెందిన టకుయా ఓనిషి, రోస్కోస్మోస్ కాస్మోనాట్ కిరిల్ పెర్కోవ్ లతో కూడిన క్రూ టెన్ టీం అక్కడ అడుగు పెట్టింది. గత గత ఏడాది జూన్లో సునీతా విలియమ్స్, బ్యారీ బుచ్ విల్మోర్ను ఐఎస్ఎస్కు పంపింది నాసా. నిజానికి అది పది రోజుల ఆపరేషన్ మాత్రమే. ఐఎస్ఎస్ ఐఎస్ఎస్లో అక్కడ తలెత్తిన కొన్ని సాంకేతిక పరమైన ఇబ్బందులను సరిచేయడానికి వారిద్దరిని స్టార్లైనర్ స్పేస్ ఎయిర్క్రాఫ్ట్లో అంతరిక్ష కేంద్రానికి పంపింది. తిరిగి రావడం మాత్రం సాధ్యపడట్లేదు. స్టార్లైనర్ ఎయిర్క్రాఫ్ట్ ప్రొపల్షన్ సిస్టంలో థ్రస్టర్లు పనిచేయకపోవడం, హీలియం లీక్ కావడం సహా అనేక సాంకేతిక సమస్యల కారణంగా వారిద్దరూ అక్కడ చిక్కుకుపోవాల్సి వచ్చింది. అదే అదే ఏడాది జూన్ పదమూడవ తేదీన బోయింగ్ స్టార్లైనర్తో సమస్యలు తలెత్తాయి. సర్వీస్ మాడ్యూల్లో హీలియం లీక్ లీక్తో పాటు ఇరవై ఎనిమిది థ్రస్టర్లు ఐదు పూర్తిగా పనిచేయడం మానేశాయి. ఫలితంగా ఐఎస్ఎస్లో చిక్కుకుపోయిన సునీత విలియమ్స్ విల్మోర్ను భూమి మీదకి తీసుకురావడానికి స్పేస్ ఎక్స్ సహాయాన్ని తీసుకుంది. క్రూ డ్రాగన్ క్యాప్సూల్లో వారిని భూమికి తిరిగి తీసుకువస్తామంటూ అప్పట్లోనే నాసా వెల్లడించింది. ఇప్పుడు తాజాగా అది కార్యరూపం దాల్చింది. భారత కాలమానం ప్రకారం శుక్రవారం తెల్లవారుజామున నాలుగు ముప్పై మూడు నిమిషాలకు ఫ్లోరిడాలోని నాసా కెన్నెడీ స్పేస్ సెంటర్ నుండి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్లో Dragon crew capsule ten spacecraft నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ఈ ఉదయం పది గంటలకు పది గంటల సమయంలో ఐఎస్ఎస్లకు ఐఎస్ఎస్కు చేరుకుంది. అదే స్పేస్ క్రాఫ్ట్లో సునీత విలియమ్స్, బ్యారీ విల్మోర్ భూమి మీదకి తిరిగి వస్తున్నారు. కొద్ది కొద్దిసేపటి కిందనే ఈ క్రాఫ్ట్ ఐఎస్ఎస్ నుంచి డాన్ అయింది. పదిహేడు గంటల పాటు వాళ్ళు స్పేస్లో ట్రావెల్ చేస్తారు. వారిని తీసుకొస్తోన్న SpaceX Dragon crew spacecraft భారత కాలమాన ప్రకారం బుధవారం తెల్లవారుజామున సరిగ్గా మూడు ఇరవై ఏడు నిమిషాలకు ఫ్లోరిడా తీరంలో ల్యాండ్ అవుతుంది. ఆ వెంటనే వ్యోమగాములిద్దరినీ టెక్సాస్లోని హ్యూస్టన్లో నాసాకు చెందిన జాన్సన్ స్పేస్ సెంటర్కు తీసుకొస్తారు. సమగ్ర వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో గడిచినందున భూమి గ్రావిటీకి వాళ్ళ శరీరం అలవాటు పడేంత వరకు మెడికల్ ఎవల్యూషన్లో ఉంచుతారు. ఈ ప్రక్రియ మొత్తాన్ని కూడా నాసా ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. నాసా టెలివిజన్, యూట్యూబ్ యూట్యూబ్ లైవ్లో దీన్ని చూడొచ్చు. అన్డాక్ అన్డాక్ మొదలు మొదలు కావడానికి రెండు గంటల ముందు నుంచి ల్యాండ్ అయ్యేంత వరకు లైవ్ స్ట్రీమింగ్ కొనసాగుతుందని నాసా వెల్లడించింది. ఈ పదిహేడు గంటల ప్రయాణం ఉత్కంఠంగా మారింది. గతంలో ఐఎస్ఎస్ నుంచి తిరిగి వస్తున్న సమయంలో భారత సంతతికి చెందిన కల్పనా చావ్లా కన్నుమూసిన విషయం తెలిసిందే. స్పేస్ క్రాఫ్ట్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో భూకక్షలోకి అది ప్రవేశించిన వెంటనే కాలిపోయింది. ఆమెతో పాటు తోటి వ్యోమగాములు మరణించారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అలానే ఉంటాను.
హాయ్, అందరు బాగున్నారా? నేను మంచిగున్నా. నేను మిరితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks madam.